మహాకవి, విశ్వకవి, అట్టడుగు దళిత కుటుంబంలో పుట్టి గొప్ప సాహిత్యాన్ని, పద్య పద్య కవిత్వాన్ని అందించినటువంటి మహారచయిత గుర్రం జాషువా గారి యాభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆయనకి ప్రజా సంఘాలుగా నివాళులు అర్పిస్తూ, ఈ పల్నాడు ప్రాంతం వినుకొండ ప్రాంతానికి చెందినటువంటి గుర్రం జాషువా ఆయన జీవితకాలం మొత్తం పద్య కవిత్వంలో ఆయన వ్యక్తం చేసినటువంటి ఈ నిచ్చెనమెట్ల కుల వ్యవస్థ యొక్క హైందవ నాగరాజు యొక్క పాత్రని ఆయన సాహిత్యంలో చాలా స్పష్టంగా ప్రకటించాడు. ఈ రోజున ఆయన వర్ధంతి సందర్భంగా ఒక్కసారి గమనిస్తే ఆయన ఎలాంటి సాహిత్యము, ఎలాగా అగ్రకుల ఆధిపత్య భావజాలం మీద ఆయన దండయాత్ర చేశాడు. ఆ అగ్రకుల పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ ఆయన విగ్రహం ఇక్కడ ఉంటే వాళ్ళు విగ్రహం వేసిన దాంట్లో ఆతృత కనబట్టి వాళ్ళ పేర్లు శిలాఫలకాల మీద వేసుకోవడంలో చూపించినటువంటి ఆతృత ఆయనకి నివాళులర్పించే దాంట్లో కనబరచల. ఒక రకంగా వాళ్ళ భావజాలం మొత్తం అగ్రకుల ఆధిపత్య భావజాలం. ప్రజా సంఘాలుగా ప్రజలకు సంబంధించినటువంటి మహారచయితగా ప్రజా సంఘాలు నివాళులర్పించడం అనేది సరైన పద్ధతే. అయినప్పటికీ ప్రభుత్వం అనేటువంటిది ఒక బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అంతా బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలకు చెందిన వాళ్ళు. కానీ కనీసం వీళ్ళకు కూడా ఈయన వర్ధంతి తెలియకపోవడం అంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే జిల్లాలో నరసరావుపేట పట్టణంలో ప్రధానమైనటువంటి కూడల్లో విగ్రహం పెట్టడం అనేది హర్షించదగ్గదే. కానీ దానికి సంబంధించినటువంటి ఆయనకి నివాళులర్పించడం కానీ, ఆయన చేసినటువంటి కృషిని సమాజానికి తెలియజేయడం కానీ మన బాధ్యత అనేటువంటిది అధికార ప్రతిపక్ష యంత్రాంగం ఎవరిలో లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. విశ్వనరుడికే దిక్కులేని పరిస్థితి, మామూలు నరుడికి ఏముంటుంది అని సగటు మనిషి అనుకునే పరిస్థితి. ఎందుకు? పాలక వర్గాల విధానాలు అలా ఉన్నవి.
కాబట్టి రాబోయే రోజుల్లో ఈ పాలక వర్గ రాజకీయ పార్టీలు వాళ్ళు నివాళేమో కానీ అట్టడుగు పేద కులాలు, బడుగు బలహీన వర్గ ప్రజలు ఆయన్ని ఓన్ చేసుకొని ఆయన ఏ వర్గాల కోసం పనిచేశాడో ఆ వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున నిర్వహించాల్సిన అవసరం ఉన్నదని ఆ వర్గాలుగా మనందరం గుర్తించి ఆయన యొక్క కృషిని కొనియాడుతూ ఆయనకి ఘనమైన నివాళి అర్పించాలని ఈ సందర్భంగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
విశ్వకవి ఏదైతే గుర్రం జాషువా గారు ఉన్నారో యాభై నాలుగవ జయంతి వర్ధంతి కార్యక్రమం పల్నాడు జిల్లా కేంద్రమైనటువంటి నరసరావుపేటలో, ముఖ్యంగా గతంలో ఇక్కడ ముఖ్యమైనటువంటి సెంటర్ ఏదైతే ఉందో గడియార స్తంభం, అంబేద్కర్ బొమ్మ, గవర్నమెంట్ హాస్పిటల్ కూడలిలో వారి యొక్క విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. యాభై నాలుగవ వర్ధంతి కార్యక్రమం ఈరోజు మరి వారి అభిమానులు కానీ ప్రభుత్వం కానీ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంటే, మరి ఈరోజు పల్నాడు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఈ కాంస్య విగ్రహానికి ఏ ఒక్కళ్ళు కూడా ప్రభుత్వ అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ, ఏ నాయ ఏ రకమైనటువంటి కుల సంఘ నాయకులు కానీ ఈరోజు ఆ కార్యక్రమాన్ని చేయడానికి ముందుకు రాలేదు. ఒక అనాథ విగ్రహం లాగా ఉంది, చాలా బాధగా ఉంది, చాలా విచారకరంగా ఉంది. ఈ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అగ్ర అధికారులు, ముఖ్యమైనటువంటి జిల్లా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మొత్తం దళితులకు సంబంధించినటువంటి, దళిత వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళే ఉన్నారు. కానీ ప్రపంచంలో పేరు తెచ్చినటువంటి, దేశంలో మంచి పేరు తెచ్చినటువంటి గుర్రం జాషువా గారంటే వారికి సంబంధించినటువంటి పద్యాలు కానీ, వారికి సంబంధించిన కవితలు కానీ ఎంతో గొప్పగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూశాం. ఈరోజు రాజకీయ నాయకులు కానీ వారికి సంబంధించినటువంటి వర్ధంతులు, జయంతులు అయితే ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు వారికి సంబంధించిన ప్రభుత్వ ఖర్చులతో హడావుడిగా ఎంతో గ్రాండ్గా చేసే పరిస్థితి చూస్తూ ఉన్నాం. కానీ కవి కోకిల నరుడు ఏదైతే గుర్రం జాషువా గారు ఉన్నారో వారికి సంబంధించినటువంటి మరి వారి యొక్క సొంత జిల్లా జిల్లా ఏర్పడిన తర్వాత పల్నాడు జిల్లా కేంద్రమైనటువంటి ఇక్కడ ఏ ఒక్క అధికారి కూడా ఎవరు కూడా వారిని స్మరించుకోవడం కానీ ఈ వర్ధంతి కార్యక్రమాన్ని చేయకపోవడం అనేది చాలా విచారకరంగా. లక్షలు పెట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు కానీ వారికి ఈ వర్ధంతి కార్యక్రమం చేయడానికి రాకపోవడం చాలా విచారకరం. అందుకోసం మేము విచారిస్తా ఉన్నాం. ఈరోజు వారికి పూలమాల వేసి స్మరించుకుంటూ ఈరోజు వారికి నివాళులర్పిస్తా ఉన్నాం మేము ప్రజా సంఘాలుగా. ఆ రకంగా చేయకపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పి ఈ యాభై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని జిల్లా కేంద్రంలో మరి జరుపుకోవడం అనేది మేము సంతోషంగానే భావిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో అట్లా కాకుండా దీన్ని గుర్తించి ప్రభుత్వమే ఈ కార్యక్రమాన్ని గ్రాండ్గా జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా కాకుండా ఉంటే ఈ భారతదేశ యొక్క చరిత్ర, భారతదేశానికి సంబంధించినటువంటి ప్రజల కోసం మంచి చేసినటువంటి మహానుభావులని మర్చిపోవాల్సి వస్తుంది. ఆ రకంగా అయితే చరిత్ర కూడా మరి గతించిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ రకంగా కాకుండా రాబోయే కాలంలో ఇలాంటి వాళ్ళని ప్రజల కోసం, పేదల కోసం, ప్రజల యొక్క భారతదేశంలో ఉన్న సమస్యలను వెలికి తీసినటువంటి పద్యాల రూపంలో, కవితల రూపంలో ఎంతో గొప్పగా ఒక దళిత వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఆ రకంగా మర్చిపోవటం అనేది చాలా విచారకరం. రాబోయే కాలంలో ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే వారిని గుర్తించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.